కానీ అన్న నాకు ఒక క్వశ్చన్ ఉండిపోయింది గత 10 సంవత్సరాలు 9 years నుండి. సో తెలంగాణ వచ్చింది కేసీఆర్ వల్ల లేదంటే కాంగ్రెస్ వచ్చిందా? అంటే డైరెక్ట్గా మాట్లాడుకుంటే KCR తెచ్చాడా, కాంగ్రెస్ ఇచ్చారా?
Two things. కేసీఆర్ మొత్తం పైర్వీ చేసినాడు. సోనియా గాంధీ కాల్ మొక్కి మర్జ్ చేస్తా, విలీనం చేస్తా చెప్పి చాణక్యలాగా డ్రామా చేసి ఏదో everything is fair in love and war ఆ పద్ధతిలో కేసీఆర్ తెచ్చినాడు.
okay ఓకే.
కానీ అమ్మ తోడు ఇచ్చింది సోనియా గాంధీ కదా, ఒక అమ్మ ఇచ్చింది.
అందుకే అన్న అడుగుతున్నాను.
సో నేను feroz khan ఇద్దరికి 50-50 ఇస్తా, కేసీఆర్కి 50 ఇస్తా, సోనియమ్మకి 50 ఇస్తా. కానీ ప్రజలకు అడుగుతా, 10 years 50 వాళ్ళకు ఇచ్చినారు, బంగారుకి చిప్ప తెలంగాణ చేసినారు, ఇప్పుడు 50 వాళ్ళకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అవకాశం. మేం చేయకపోతే జీవితం మొత్తం టీఆర్ఎస్కి గెలిపి బీఆర్ఎస్కి గెలిపి అంతే.
సూపర్.
ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, స్కీమ్లు అమలు అయితే లేదు అని రేవంత్ రెడ్డి పాదయాత్ర నడుస్తుంది తమ్ముడు, అక్కడ బట్టి పాదయాత్ర నడుస్తుంది, ఇక్కడ జగ్గారెడ్డి చేయాలి అని అనుకుంటున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ నల్గొండలో తిరుగుతున్నాడు, జీవన్ రెడ్డి అక్కడ చేస్తున్నారు, వీళ్ళు అందరు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, టీవీలో కనిపించింది, అది గ్రౌండ్లో పోతే టోటల్ డిఫరెంట్ సీన్. మీ కెమెరా పట్టుకొని నాతో తిరుగు, ఇప్పుడు పోదాం, పక్క నాంపల్లి ఉన్నది, ఈ సైడ్ ఖైరతాబాద్ ఉన్నది, అక్కడ పోతే సికింద్రాబాద్ ఉన్నది, ఇక్కడ పోతే రాజేంద్ర నగర్ ఉన్నది, నువ్వు ఎక్కడ చెప్పు అక్కడ నేను నీకు తీసుకోపోతా. పబ్లిక్కి అడుగుదాం, ఏదైనా స్కీమ్లు వీళ్ళు చెప్పింది అమలు అవుతుంది, లేకుంటే ఉట్టి డ్రామా నడుస్తుంది. Only drama is going on. పబ్లిక్కి చైతన్యం చేయాలి, అది చేస్తేనే బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి కొట్టవచ్చు, లేకుంటే ఇంపాసిబుల్, మళ్ళీ వాళ్ళు పవర్లో వచ్చేస్తారు.
రైట్ అన్న. అండ్ మీ వరకు మాట్లాడుకుంటే వేరే పార్టీల వైపు కూడా ఉండి కాంగ్రెస్ వైపు రావడానికి గల కారణం ఏదైనా ఉందా? అలాగే మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి సడన్గా మళ్ళీ కాంగ్రెస్లోకి రావడానికి, కాంగ్రెసే నా జీవితం, ఇంక కాంగ్రెస్తోనే మేము శాశ్వతం అనే డైలాగులు వస్తున్నాయి. సో దానికి ఏమైనా రీజన్ ఉంది?
Congress secular party, understanding party. ఇప్పుడు నేను ఇంత గట్టిగా వాస్తవంగా ఓపెన్గా మాట్లాడతాను, ఆ పార్టీకి కూడా నేను చెప్తా. చెప్పిన తర్వాత కూడా నువ్వు ఒక చెప్పండి, ఇప్పుడు దాకా నాకు పార్టీ నుంచి వన్ టైం కూడా ఫోన్ రాలేదు, feroz khan ఇట్లాంటి మాటలు మాట్లాడవద్దు, నువ్వు డిప్లొమాట్ మాట్లాడాలి, ఒక యుద్ధలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ నువ్వు మాట్లాడవద్దు, పార్టీకి ఎప్పుడు ప్రొటెక్ట్ చేయాలి అని ఒక్కసారి కూడా నాకు ఫోన్ రాలేదు. ఇదే డెమోక్రసీ.
మన కంట్రీ అంటే డెమోక్రసీ. ఇదే డెమోక్రసీ మా కాంగ్రెస్లో ఉన్నది. ఇది వేరే పార్టీలో ఎక్కడ ఉండదు. ఎంఐఎం నుంచి, బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి, టీఆర్ఎస్ నుంచి ఏదైనా లంగా చింది పార్టీ ఎక్కడ ఉండదు. సో ఇదే అడ్వాంటేజ్ చూసి రేవంత్ రెడ్డి కూడా ఇదే అన్నా, వేరే పార్టీలో ఉన్నా కానీ డెమోక్రసీ కాంగ్రెస్లో ఉన్నది, సామాజిక న్యాయం కాంగ్రెస్లో ఉన్నది. మనం ఏం ఆలోచిస్తారు అది చేయడానికి ఒక అవకాశం ఇచ్చేది పార్టీ కాంగ్రెసే. దానికోసం ఒక పులిలాగా ఇక్కడనే బతుకోవచ్చు అని ఆ ఫీలింగ్ రేవంత్ రెడ్డికి ఉన్నది, ఫిరోజ్ ఖాన్కి ఉన్నది.
Feroz Khan గారికి ఒక వ్యక్తి అంత ఈజీగా నచ్చరు, ఒకసారి నచ్చారంటే వదలరు. సో ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఇంటర్వ్యూలో మీరు చెప్పింది రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తా, సో రేవంత్ రెడ్డి చంపేయమంటే చంపేస్తా, చచ్చిపోమంటే చచ్చిపోతా అని మీరు ఓపెన్ ఛాలెంజ్ కూడా చేశారు.
ఎస్, 100%.
సో ఎందుకని అంతగా ఒక వ్యక్తి మీద పెట్టుకోవడానికి కారణం ఏంటి?
2 థింగ్స్. నేను ఒక లాయల్ సోల్జర్, రైట్? నేను రాజకీయంలో లేకపోతే ఆ బార్డర్ మీద, ఎల్ఓసి మీద ఒక సోల్జర్ లాగా ఉంటాను. నాకు నా కెప్టెన్, నా కమాండర్ ఏం చెప్తే అది మోస్ట్ ఇంపార్టెంట్. నాకు నా దేశం ఇంపార్టెంట్, నా ఇల్లు కంటే, నా అమ్మ కంటే, నా భార్య కంటే, నా అయ్య కంటే, నా తమ్ముడు కంటే. నాకు దగ్గర ఒక పాప ఉన్నది, అది వెళ్ళిపోయింది. పాప కంటే కూడా ఎక్కువ నాకు ఆ దేశం. ఆ కమాండర్ ఏం చెప్తే అది వింటా. అది నా క్యారెక్టర్, అది నా కమిట్మెంట్, అది నా నేచర్. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి నా కెప్టెన్, ఆయన ఏం చెప్తే అది చేస్తా. చెప్పినా కదా, థర్డ్ డిగ్రీ చేసేస్తా, ఎన్కౌంటర్ చేసేస్తా, లేపేమంటే లేపేస్తా, ఏం చెప్తే ఆయన చేస్తా. అది నా style of functioning. 1. Number 2, కాంగ్రెస్కి పూర్వ వైభవం తీసుకురావాలి అంటే among all the tigers number 1 tiger, యాష భాష రెచ్చ కొట్టి ఒక పిచ్చోళ్ళలాగా పని చేయాలి అంటే అది రేవంత్ రెడ్డి. అండ్ మీకు చెప్తున్నా, కేసీఆర్కి అందరు పిచ్చి పిచ్చి అన్నారు. నేను కూడా అన్నా, ఏ పిచ్చోడు ఈ మిక్కీ మౌస్ ఏం తెస్తాడు, తెలంగాణ తెచ్చినాడు. పిచ్చోళ్ళే విప్లవం తీసుకువస్తారు. సో మా మొత్తం కాంగ్రెస్ పార్టీలో అందరికంటే పెద్ద పిచ్చి ఉన్నది రేవంత్ రెడ్డి, అందరికంటే చిన్న పిచ్చి feroz khan. దానికోసం చిన్న పిచ్చి పెద్ద పిచ్చికి ప్రేమ చేస్తాడు.
చిన్న పాయింట్లో పిచ్చి అనే పదంతో కొట్టేశారు.
అది రియాలిటీ, అది రియాలిటీ. సక్సెస్ఫుల్ ఉంటే డబ్బులు వస్తాయి, సక్సెస్ఫుల్ ఉంటే పేరు వస్తుంది, పిచ్చి ఉంటేనే విప్లవం వస్తుంది. థామస్ ఎడిసన్కి పిచ్చి ఉన్నది, ఐన్స్టైన్కి పిచ్చి ఉన్నది, మార్టిన్ లూథర్ కింగ్కి పిచ్చి ఉన్నది, హిట్లర్కి పిచ్చి ఉన్నది, రేవంత్ రెడ్డికి పిచ్చి ఉన్నది, ఫిరోజ్ ఖాన్కి పిచ్చి ఉన్నది.
ఫిరోజ్ ఖాన్. రైట్ రైట్ అన్న. అండ్ ఒక నాయకుడు అనేవాళ్ళు సో ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సేవ చేయాలనే కదా రాజకీయంలోకి వస్తారు, అంతే అన్న? ఏమైనా అమౌంట్ అంటే కొంచెం ఇన్కమ్ గట్రా ఉంచుకుందామని.
100%. The two types ఉంటారు. 95% పొలిటీషియన్స్ ఉంటారు, 20 crores, 30 crores, 100 crores invest చేసి 500 crores, 1000 crores సంపాదించుకోవాలి. 223 ఎలక్షన్ గెలిచిన తర్వాత 228 ఎట్లా గెలవాలి అది ఆలోచిస్తారు పొలిటీషియన్. లీడర్లు 5% ఉంటారు.
నెంబర్ 2
గెలిచిన తర్వాత నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇవ్వాలి ఆలోచిస్తారు. సో అది లీడర్ క్వాలిటీ, ఇది పొలిటీషియన్ క్వాలిటీ.
మీరు నెంబర్ 1, నెంబర్ 2?
100% leader, 100% leader, 100% 5%లో ఉంటారు.
leader. 5%లోనే ఉంటారు.
దానికోసం నాకు ఆదర్శం చిన్న.
మీకు 200 క్రోర్స్ ఇచ్చి feroz khan గారు మీరు తప్పుకోండి ఎలక్షన్ నుండి అని అంటే తప్పుకుంటారా?
No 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 no, 2,200 crores నువ్వు పెట్టుకో అని ఆ పబ్లిక్ ఆశీర్వాదంతో గెలిచి 2000 crores సంపాదించి ఆ పబ్లిక్కి 2000 crores ఇస్తా. అది feroz khan.
Feroz Khan గారు ఒకవేళ గెలిచి మినిస్టర్ అయితే మీ నియోజకవర్గం ప్రజల్నే చూసుకుంటారా, లేకపోతే మొత్తం తెలంగాణలో ఉన్న ఎవరినైనా చూసుకుంటారా?
ఫస్ట్ నా ఇంటికి చూస్తా. నా ఇల్లు నా నాంపల్లి. ఇంటికి ఫస్ట్ చక్కగా చూడాలి. 20 years నుంచి నా క్యాడర్ నాతో ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ని మీ ఛానల్ ముందు ఇస్తా. వెంకటేష్ అని నా దగ్గర జాయిన్ అయినా 2004లో నా దగ్గర, ఇలా 223 ఆ రోజు జాయినింగ్ వారం తర్వాత అతని పెళ్ళి.
ఓ.
దాని తర్వాత మొన్న వచ్చినాడు మా వెంకటేష్, నా డాటర్ పెళ్ళి అని. ఆ పెళ్ళికి పోయినా ఉట్టి 50,000 ఇచ్చిన. సో చాలా బాధతో పోయినా, ఎందుకంటే ఆయనకు ఒక డబల్ బెడ్రూమ్ ఇప్పియలేదు, బిజినెస్ ఆపర్చునిటీ ఇప్పియలేదు, ఒక బండి ఇప్పియలేదు, ఆ పాపకి ఎడ్యుకేషన్కి డబ్బులు ఇవ్వలేదు, ఉట్టి ఒక ఫార్మాలిటీకి ఒక 50,000 ఇచ్చిన. కానీ 19 years నుంచి నేను ఏ పార్టీలోనో ఉంటే ఆ క్యాడర్ నాతోనే ఉన్నది. సో ఫస్ట్ నా క్యాడర్ నా కోర్ కమిటీకి డెవలప్ చేస్తా, నా నాంపల్లికి డెవలప్ చేస్తా. దాని తర్వాత ఎక్కువ ఏదైనా ఉంటే 100% వేరే కాన్స్టిట్యుయెన్సీలకు డెవలప్ చేస్తా. నా జీవితంలో నేను ఎంత సంపాదిస్తా అది పబ్లిక్కి పెడతా. ఇవాళ రోజు కూడా మీరు నా అకౌంట్లో ఇప్పుడు దాకా మీ ఛానల్ ముందు చెప్తున్నా, కేటగారికల్లీ 2009, 2014, 2018, 2019 ఇప్పుడు దాకా ఒక 30 crores దాకా ఖర్చు చేసిన. ఇంకా వేరేది పక్క పెడితే ఒక 20 crores ఖర్చు చేసిన, 50 కోట్లు ఒక 20 yearsలో ఖర్చు చేసిన, ఇప్పుడు దాకా గెలవలేదు. ఇలా నా అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయని నువ్వు అడిగితే 2 లక్షలు ఉంటాయి, నా భార్య అకౌంట్లో ఒక 3 లక్షలు ఉంటాయి. ఒకవేళ నీకు ఒక 10 lakhs అవసరం అప్పు ఈ అన్న అంటే నా దగ్గర డబ్బులు లేవు, అది పబ్లిక్ డబ్బులు. ఎన్ని డబ్బులు వస్తాయి ఇది పోతూనే ఉన్నాయి. 50 crores వచ్చినాయి ఇచ్చేసిన, 5000 crores వస్తే కూడా ఇచ్చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.